శ్రీమాత్రే నమః. శ్రీ రాజశ్యామల సహిత దశమహావిద్యా స్వర్ణ దేవాలయ నిర్మాణ మహాసంకల్పంలో భాగంగా రేపు మాఘమాసం అమ్మవారి నవరాత్రులను పురస్కరించుకొని, అంటే నేటికి డెబ్బై రోజులు సుమారుగా దీక్ష కార్యక్రమానికి సమయం ఆసన్నమైంది. స్వర్ణ దేవాలయ నిర్మాణ మహాసంకల్పంలో అనుక్షణం ప్రతిక్షణం ఆ అమ్మ అనేక రకాలైనటువంటి ఒక పరీక్షలు అనునిత్యము, ఎన్ని పరీక్షలు అంటే చెప్పడానికే వీల్లేదు. మరి అమ్మవారిని అర్చించి సేవిస్తే వచ్చేటువంటి ఒక ఫలితాలు మనమేమైనా సామాన్యమైన కోరికలు కోరుతున్నామా అంటే, తెలంగాణ ప్రాంతంలో రాజశ్యామల అమ్మవారిని స్వర్ణాలయ నిర్మాణము అనేటువంటిది మహాసంకల్పం. ఇది కేవలం అమ్మ అనుగ్రహంతో జగద్గురువుల యొక్క ఆశీస్సులతో పూర్తవ్వవలసినటువంటి యొక్క ఆలయం తొంభై ఎకరాల విస్తీర్ణంలో. ఇప్పటికి అనేక ప్రాంతాల నుండి స్థలదాతలు ముందుకొస్తున్నారు. ఆలయం నిర్మాణానికి సంబంధించి ఇప్పటికి సహస్ర యాగములు. ఇది ఈరోజు సంకల్పం కాదు, ఇది ఈరోజు ఇప్పటికిప్పుడు సంకల్పం చేసింది కాదు. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా అహోరాత్రులు సహస్ర యాగములు పూర్తి చేసుకొని కోటి మోదక యాగముతో ఇంకా అనేక యాగములు, దశమహావిద్యాయాగములు, ప్రతి సంవత్సరం కూడా రాజశ్యామల యాగములు, ఇవన్నిటిని కూడా రెండు వేల సంవత్సరం దగ్గర నుండి సంకల్పం చేసిన ఈ మహాసంకల్పం ప్రయాణం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం యాగానికి సంసిద్ధమవుతూ స్వర్ణ దేవాలయ నిర్మాణము, అమ్మ ఆలయాన్ని నిర్మాణం చేయాలనేంత వరకు పట్టుదలతో నిరంతరము మరి అహోరాత్రులు శ్రమిస్తూ అమ్మ గురించి తపస్సు చేస్తూ అమ్మ ఆవిడ పెట్టేటువంటి ఒక సంకల్పం, ఆ సంకల్పంలో ఆవిడ పెట్టినటువంటి ఒక పరీక్షలు ఇన్ని సంవత్సరాల్లో కూడా తట్టుకొని నిలబడగలిగి ఇంకా మునుముందు కూడా ఇప్పటి వరకు నేను చేసిన ఇన్ని సంవత్సరాల ఇన్ని సంవత్సరాల ఈ ప్రయాణంలో ఒక ఆవగింజంత మాత్రమే ప్రయాణం జరిగింది. ఇక చేయవలసిన ప్రయాణం చాలా ఉంది. ఇక అమ్మని అర్జిస్తూ అమ్మని రాజశ్యామల అమ్మ అనుగ్రహం లభించాలి అని ఈ లోకానికి ఈ దేహం మానవ జన్మ ఎత్తిన తర్వాత ఈ ప్రపంచానికి ఏదో ఒకటి ఖచ్చితంగా అందించాలి. ఆ అందించినటువంటిది కూడా ఎలా ఉండాలి అంటే నిత్యంచ శాశ్వతంచ ధ్రువమక్షరం పరమం పదము, శాశ్వతమైనటువంటిది, ఎక్కడా కూడా ఇది ఒకరికి సొత్తు అని కాకుండా యావత్ జీవకోటిని రక్షించే విధముగా ఆ పరదేవత యొక్క అనుగ్రహం ఎల్లవేళలా జీవకోటికి ఉండాలని కామకోటి యొక్క జగద్గురువుల యొక్క ఆశీస్సులతో మరి ఈ ఆలయ స్వర్ణాలయ నిర్మాణానికి మహాసంకల్పం చేసి అడుగులు అడుగు వేస్తూ అన్నమయ్య అంటాడు, అంతర్యామి అలసితిని సొలసితిని అని. కానీ అది అప్పుడు అర్థం కాలేదు. ఒక భగవత్ తత్వాన్ని, భగవత్ అనుగ్రహాన్ని మన కొరకు మనం పొందటం వేరు, ఈ ప్రపంచంలో ఈ యొక్క ప్రకృతిలోకి అమ్మ యొక్క అనుగ్రహాన్ని తీసుకురావడానికి ఒక ఆలయ నిర్మాణం చేయడం అనేటువంటిది మహాసంకల్పం, సాహసోపేతమైన నిర్ణయం అది. చాలామంది కూడా ఆశ్చర్యపోయారు, ఇది సాధ్యమా, ఇది జరుగుతుందా అని. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే, జగద్గురువుల యొక్క ఆశీస్సులు. అందువల్ల అమ్మవారి గురించి చెప్పుకుంటూ ఉన్నాం. అమ్మవారు ఆ విధంగా మన కోసం ఆ సంకల్పాన్ని వింటూ చక్కగా మరి ప్ర ఆ యొక్క ఇది మనం చూడవచ్చు. చక్కగా మన దగ్గరకు వస్తున్నట్లుగా భావన ఉంది. ఇంతకంటే ఏం నిదర్శనం కావాలి? క్షేత్రంలో ఉన్న అమ్మవారు ఈ సంకల్పం నేను ఇక్కడ చెప్తూ ఉన్నాను. కార్తీక మాస మహాపర్వదినం చక్కగా కామాక్షి తల్లి ఆలయ ప్రదక్షిణగా ఇక్కడికి కామాక్షి తల్లి ఉత్సవమూర్తిని తీసుకొని వస్తూ ఉన్నారు. మంగళ వాయిద్యాలతో ఈ అమ్మ మన దగ్గరకు వస్తుందంటే నేనున్నాను రా, నీకేం భయం లేదు అని మనకి తెలియచేస్తున్నట్లుంది. చాలా విశేషం, ఎంతో అద్భుతమైనటువంటి ఒక సన్నివేశం. జయ జయ శంకర హర హర శంకర జయ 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 శంకర హర హర శంకర జయ జయ శంకర. కామాక్షి తల్లి వైభవం ఆవిడ ఆవిడని దర్శించిన మాత్రం చేతనే ముక్కోటి మంది దేవతల యొక్క దివ్యమంగళ స్వరూపం, ఆవిడ యొక్క చల్లని చూపు చేత భక్తుల యొక్క కామ్యములను సిద్ధింపచేసేటువంటి ఒక చక్కటి స్వరూపం. శ్రీ విద్యాం పరిపూర్ణమేరు శిఖరే బిందు త్రికోణే స్థితాం వాగీశాది సమస్త భూతజననీం మంచే శివాకారికి కామాక్షిం కరుణారసార్ణవమయం కామేశ్వరం కస్థితాం కాంచాం చిన్మయం కామకోటినిలయాం శ్రీ బ్రహ్మ విద్యాం భజే.
జయ జయ శంకర హర హర శంకర. ఇప్పుడే అనుకుంటూ ఉన్నాం మనం, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అని. ఇంతకంటే నిదర్శనం ఏం కావాలి మనకు? అమ్మవారు నేనున్నాను రా అంటూ అమ్మ తన యొక్క మహిమను మనకు తెలియచేస్తూ ఉంది. జయ జయ శంకర హర హర శంకర. భక్తులందరూ కూడా ఈ విధంగా స్వర్ణ దేవాలయ నిర్మాణానికి సంబంధించి మీ మీ శక్తి కొలది సహాయ సహకారములు అందించవలసిందిగా కోరుతూ మీ తేరాల సుబ్రహ్మణ్య శాస్త్రి, శ్రీదేవి శ్రీ విద్యాపీఠం, శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం, సత్తుపల్లి. స్వర్ణ దేవాలయ నిర్మాణంలో ప్రతి ఒక్కళ్ళు భాగస్వాములు అవ్వండి. ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి. ఎన్నో ఖర్చు పెడుతూ ఉంటాం. ఇలాంటి ఈ యొక్క ప్రపంచానికి అద్భుతమైనటువంటి ఒక శక్తి కలిగినటువంటి ఒక మహోత్తరమైనటువంటి ఒక స్వర్ణ దేవాలయం రాజశ్యామల అమ్మవారి యొక్క దేవాలయం కంచి కామకోటి పీఠ సాంప్రదాయంలో నిర్వహించే ఈ మహాసంకల్పానికి జగద్గురువుల యొక్క ఆశీస్సులతో ఈ మహాసంకల్పం, మరి ముక్కోటి దేవతల యొక్క ఆశీస్సులతో ఈ సంకల్పం జరుగుతూ ఉంది. భక్తులందరూ కూడా ఈ యొక్క అదృష్టంలో ఈ యొక్క జన్మను సార్థకతనం చేసుకునేటువంటి ఒక ప్రయత్నం చేయండి.